సో హాయ్ అండి, welcome back to my YouTube channel Niyanshi collections. So ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి ఛానల్లో హిట్ అయిన శారీస్ అండి. సో కాటన్ శారీస్ జస్ట్ 350 to 450 రేంజ్లో ఉన్నాయండి. సో నేను ఓపెన్ చేసిన తర్వాత చెప్తాను మీకు కాస్ట్ అనేది. సో మనకి శారీస్లో కొంచెం మిస్ప్రింట్ అనేది ఉంటుందండి. సో మనకి మైనర్ మిస్ప్రింట్ ఉంటే మాత్రం శారీస్ వచ్చేసి 450. సో ఎక్కువ మిస్ప్రింట్ ఉంటే మాత్రం అవి 350కి ఇచ్చేస్తాను. సో ఎందుకంటే నేను మొత్తం శారీస్ అనేవి ఓపెన్ చేస్తున్నాను. సో మీరు ఓపెన్ చేసినప్పుడు మీకు తెలుస్తుంది, సో అందులో మైనర్గా ఉందా లేకపోతే మిస్ప్రింట్ ఉందా లేదా అని చెప్పేసి దాన్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుందండి. సో నేను ఇంతవరకు శారీస్ అయితే ఓపెన్ చేయలేదు. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. సో మంచి యాష్ కలర్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉంది. సో చూస్తున్నారు కదా, శారీ మొత్తం ఇలా ఇక్కడ డిజైన్ అండ్ మల్టిపుల్ కలర్స్తో ఉందండి. సో మనకి బార్డర్లో వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. సో మిస్ప్రింట్ అని చెప్పాం కదా, సో ఇలా ఉంటుందండి. సో దీనివల్ల మీకేమీ ఎఫెక్ట్ అవ్వదు కదా. సో దానికోసం మీరు జస్ట్ 450కే మీరు ఈ శారీస్ బుక్ చేసేసుకొని మంచి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. సో శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఎవరు మిస్ చేసుకోకండి. సో చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో మనకి శారీలో ఎక్కడైనా మిస్ప్రింట్ ఎక్కువగా ఉంటే చెప్పాను కదా నేను 350కే ఇచ్చేస్తానని. సో ఇలా ఉంది. సో ఇది ఏం ఎఫెక్ట్ అవ్వదండి, చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. సో శారీ అయితే చాలా బాగుంది. సో మనకి ఎక్కడ మిస్ప్రింట్ అనేది లేదండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి. సో చెప్పాను కదా మీకు, మన ఛానల్లో 2 or more saris book చేసుకుంటే సేమ్ అడ్రస్కి మీకు వచ్చేసి 100 రూపీస్ అనేది లెస్ అవుతుంది. సో దాన్ని బట్టి చూడండి మేము ఎంత రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నాము. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. సో ఇంతకు ముందు మనం ఈ శారీస్ అమ్మేసామండి. సో చాలా బాగా ఉండేది. సో ఈ మంచి బ్లూ అండి. సో మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్, హారిజాంటల్ లైన్స్ అనేవి వస్తాయి. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ అనేది హారిజాంటల్గా వచ్చిందండి. అండ్ మనకి బార్డర్లో కూడా సో ఇలా వస్తుందండి, ఓకేనా. ఇలా వైట్ లైన్ వచ్చేసి ఇలా వస్తుంది. సో శారీ అయితే చాలా బాగుంది. సో మీరు క్వాలిటీ చూడండి, క్వాలిటీని బట్టి మీకు 450 అంటే చాలా అంటే చాలా రీజనబుల్ అండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. సో మనకి బ్లౌజ్ సపరేట్గా వస్తుంది, ప్లస్ పళ్ళు వస్తుంది. సో మీరు దాన్ని బట్టి కాస్ట్ చూసుకోండి. మీకు మినిమం 800 to 900 range saris అండి. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో చూస్తున్నారు కదా, నాకైతే ఎక్కడ మిస్ప్రింట్ అనేది లేదండి. సో కాస్ట్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి.
సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో నేను ఇది మిస్ప్రింట్ అని చెప్పకుండా నేను మీకు 800 900 రేంజ్ కూడా అమ్మొచ్చండి. సో బట్ నేను అలా చేయట్లేదు. సో జస్ట్ మంచిగా ఉన్నాయి. సో మీకు అందరికీ రీజనబుల్ కాస్ట్లో ఇవ్వాలనేది మా ఇంటెన్షన్. సో చెప్పాను కదా, ఇది వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది వచ్చేసి సెకండ్ శారీ. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో మన నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది కదా, సో మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి, PhonePe or Google Pay. So sari అయితే ఇది వచ్చేసి థర్డ్ శారీ అండి. సో శారీ చాలా బాగుంది. సో మంచి ఇలా స్క్వేర్ బాక్సెస్ డిజైన్లో వచ్చింది. దాంట్లో మనకి మ్యాంగో ప్రింట్ అనేది ఉంటుందండి. అండ్ మనకి బార్డర్ కూడా ఉంది, ఇలా బార్డర్ ఉంటుంది. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. సో మీకు కాటన్ శారీస్లో కూడా ఎంత ఫాలింగ్ మెటీరియల్ అంటే అసలు అర్థం చేసుకోండి కాస్ట్ ఎలా ఉంటుంది అనేసి. సో జస్ట్ ఇది బ్లౌజ్ అండి. సో మీరు మోర్ దెన్ 2 శారీస్ తీసుకుంటే ఈజీగా 100 రూపీస్ అనేది లెస్ అవుతుందండి. సో చూడండి ఎంత బాగుంది శారీ. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుందండి. సో మిస్ప్రింట్ అని చెప్పా కదా, ఇలా ఉంటుందండి. సో దీనివల్ల మీకు ఏం ఎఫెక్ట్ అవ్వదండి. సో మీరు 800 900 రేంజ్ ఉన్న శారీ కట్టుకున్న ఫీల్ అయితే ఉంటుంది. సో శారీ చాలా బాగుందండి ఈ శారీ అయితే. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో నేను ఈ వీడియో పెట్టిన తర్వాత 1 అవర్లో స్టాక్ అవుట్ అయితే అని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. సో ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్లో కూడా అలానే అయ్యింది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. సో మంచి ఎల్లో కలర్కి ఇలా ఇక్కడ డిజైన్ అనేది వచ్చిందండి. యాక్చువల్గా లాస్ట్ టైం పెట్టిన శారీస్లో మంచి కొంచెం మిస్ప్రింట్ అనేవి ఉన్నాయండి. సో ఇందులో కొంచెం చాలా తక్కువ ఉన్నాయి. సో ఇలా ఉందండి, జస్ట్ లైన్ అంతే. సో దానివల్ల మీకు ఏం ఎఫెక్ట్ అవ్వదండి. సో మీరు నార్మల్గా వేరే వాళ్ళు ఇవన్నీ చూడకుండా కూడా మీకు 800కి ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో మేము అలా కాకుండా మీకు యాక్చువల్గా ఏముంది అని చెప్పేసి చెప్పడానికి ఇలా అండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో శారీలో అస్సలు అంటే అస్సలు ఏమీ లేదండి. సో చూడండి ఎంత బాగుంది శారీ. సో జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్. అందులో 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి మీకు జస్ట్ 800కి 2 శారీస్ వచ్చేస్తున్నాయంటే అర్థం చేసుకోండి. సో మీరు ఎన్ని ఖర్చు పెట్టట్లేదండి. సో ఈవెన్ బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా మీకు 400 to 500 అవుతుంది. సో ఓకేనా. సో అది వచ్చేసి నెక్స్ట్ శారీ.
సో ఈ శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో మంచి బ్లూ కలర్. సో మంచి టీచర్స్కి వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి శారీస్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీకు చూస్తున్నారు కదా, మిస్ప్రింట్ అంటే ఇలా ఉంటుందండి. జస్ట్ ఒక తీగ, జస్ట్ మనకి ఏదైనా బ్యాంగిల్స్ అలా పడితే వస్తుంది కదా, సో అలా ఉంది అంతే. జస్ట్ మనం అది ఒకటి కట్ చేసేసి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. సో శారీ అయితే చాలా బాగుంది.
అమ్మ.
సో శారీ అయితే ఇలా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి, సో చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కొక్కరు 2 to 3 saris తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకంటే సమ్మర్లో హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు కదా. సో చూడండి, సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో మనకి బ్లౌజ్ చాలా బాగుంది. సో మనకి మిస్ప్రింట్ అనేది ఎక్కడా లేదండి. సో శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. లాస్ట్ టైం కంటే ఈ శారీస్ చాలా బాగున్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో చూస్తున్నారు కదా, సో మీకు మొత్తం శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో కంప్లీట్గా చూసి తీసుకోండి. సో మిస్ప్రింట్ ఎక్కడుంది, ఎలా ఉంది సో అని చెప్పేసి. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. Cotton saris, pure cotton saris. So మీరు తీసుకున్న తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి రికమెండ్ చేయాలి. సో అంత బాగున్నాయి శారీస్. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. సో మంచి ash colour and black colour combination. So maximum అన్నీ కొంచెం ఇక్కడ డిజైన్లో ఎక్కువ ఇష్టపడతారు కదా, సో అందుకని చెప్పి ఇలా తెప్పించాము. సో మనకి బ్లాక్ లవర్స్కి చాలా బాగుంటుంది చూడండి. సో శారీ చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. సో చూస్తున్నారు కదా, ఎక్కడ మిస్ప్రింట్ అనేది లేనే లేదండి. సో జస్ట్ 450లో మీరు ఎంత మంచి శారీ తీసుకోవచ్చండి. సో నేను మంచిగా 800 900 అని చెప్పొచ్చు, బట్ నాకు అలా ఇష్టం లేదు. సో ఏమైనా జెన్యున్గా అమ్మాలని చూస్తున్నామండి. ఓకేనా, ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ. సో ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఎవ్వరు మిస్ చేసుకోకండి, ఓకేనా. ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. సో కొంచెం ఆనియన్ షేడ్లో ఉందండి. సో మనకి ఇక్కడ వచ్చేసి రామా గ్రీన్ బార్డర్ అనేది వస్తుంది.
సో మీకు పళ్ళు ఉంటుంది, శారీలో బ్లౌజ్ ఉంటుంది, శారీ లెంత్ పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటుందండి. సో చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి శారీ అండి. శారీ చాలా బాగుంది. సో మనకి ఎక్కడ మిస్ప్రింట్ అనేది లేదండి. సో లాస్ట్ టైం చాలా మిస్ప్రింట్ ఉండేది. సో అవన్నీ 350కే ఇచ్చేసాము. సో మీకు ఈ సారీ ఆఫర్ కోసం అని చెప్పి 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి సో 100 రూపీస్ అనేది లెస్ అవుతుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి, ఓకేనా. సో ఇది వచ్చేసి లాస్ట్ శారీ అండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, నేను ఓపెన్ చేయగానే ఇలా ఉంది ఇది. సో ఇది వచ్చేసి మిస్ప్రింట్ అంటారండి. సో మనం ఇప్పుడు చూస్తున్న శారీస్లో సో దీనికి కొంచెం ఎక్కువగా ఉంది, ఓకేనా. సో శారీ అయితే చాలా బాగుందండి, బట్ అది కొంచెం కార్నర్లో ఉంది కదా, సో మేబీ అది పైనకే వెళ్ళిపోతుండొచ్చు మనం. సో అయ్యా పైన సైడ్ వెళ్ళిపోతుందండి. సో బట్ ఓవరాల్ శారీ మొత్తం చాలా బాగుంది. సో ఈ కలర్ కాంబినేషన్ చూడండి, సో ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. సో అది పైన మన పైన పార్ట్లోనే వెళ్ళిపోతుందండి. సో మీరేమి టెన్షన్ పడాల్సిన పని లేదు. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా. సో మీకు ఇలా బ్లౌజ్ దగ్గర కూడా ఇలా కొంచెం మిస్ప్రింట్ వచ్చింది, బట్ ఇది వచ్చేసి మనకి కటింగ్లో వెళ్ళిపోతుందండి. సో మీరు ఏమి టెన్షన్ పడొద్దు. సో ఈ 450 తీసుకొని ఇలా అని చెప్పేసి. సో చాలా బాగుందండి శారీ అయితే. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంది. సో మనకి ఏం ఎక్కువ మిస్ప్రింట్ అయితే లేదు. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా, సో మంచి మంచి కాటన్ శారీస్ అండి, జస్ట్ 450 రేంజ్లో. సో 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 100 రూపీస్ అనేది లెస్ అవుతుంది. సో మీకు 800కి 2 శారీస్ వస్తాయి. సో మీకు హోల్సేల్ షాప్లో కూడా మీకు మోర్ దెన్ 400 రేంజ్లో ఉంటాయండి కాటన్ శారీస్, బల్క్లో తీసుకుంటేనే అది కూడా, ఓకేనా. సో మీకు కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో మ్యాక్సిమం 2 శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మీకు 100 రూపీస్ లెస్ అవుతుంది. సో మీరు ఈ శారీస్ మిస్ చేసుకుంటే మళ్ళీ స్టాక్ వస్తుందా లేదా నాకు తెలీదు, సో అందుకని చెప్తున్నాను. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఇదండి వీడియో. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి, పైన ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి. Thank you.